మేడం, ఇందాక మీ స్పీచ్లో ఒక మాట అన్నారు మీరు. ఫస్ట్ ఇనీషియల్గా ఈ ప్రాజెక్ట్ అనుకున్నప్పుడు ఎవరిని క్యాస్ట్ చేద్దాం, ఏమన్నా పెద్ద హీరోని క్యాస్ట్ చేద్దామా లేకపోతే ఒక యంగ్ అని అని అన్నారు మీరు. ఇన్ఫ్యాక్ట్ తర్వాత రోషన్ తీసుకున్నారు ఆబ్వియస్లీ. బట్ ఆ పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం గురించి చెప్పండి. వై ఒక స్టార్ హీరోవా లేకపోతే యంగ్ హీరో అని అనిపించడానికి కారణం ఏంటి?
అంటే ప్రతి కథకి ఆబ్వియస్లీ చాలా సినిమాలు హీరోని అనుకుని కథలు కూడా చేస్తాయి. బట్ మేము ఆ, మేము కథ అనుకున్నాకే హీరో దగ్గరికి వెళ్ళటం అనేది జరుగుతుంది. ప్రతి ఆబ్వియస్లీ చాలా ఆప్షన్స్ ఉంటాయండి. ఈవెన్ మహానటికి కూడా ఎవరైతే కరెక్ట్ ఎవరైతే కరెక్ట్ ప్రతి సినిమాకి ఉంటుంది. అలా ఆలోచిస్తున్నప్పుడు ఆమ్, కానీ శ్రీకాంత్ అన్న వాళ్ళ అబ్బాయి బాగుంటాడు, అది, ఆ, ఎక్కడో చాలా పెద్ద స్టార్ అవుతాడు ఇత తిను అనేది అందరం ఇండస్ట్రీ మొత్తం నమ్ముతాం తను. బట్ హీఈస్ వెరీ యంగ్ అనే ఫీలింగ్ ఉన్నా కూడా ఆ, ఆ ఫోటో చూసినప్పుడు, ఎస్పెషలీ when I heard ఒక ఆ రోజు ఆ ముందు రోజు ఒక narration, one of the narrations విన్నప్పుడు, తన తన పిక్చర్ చూసినప్పుడు, Michael Williams, young, you know a football player, energetic, something very fresh, something very fresh. He should not have any baggage of what we've seen before. తినైతే బ్రహ్మాండంగా ఉంటాడు అనిపించింది. అండ్ రోషన్ కూడా అలాగే చేశాడు. ఆ, మూర్తి గారు అడుగుతున్నట్టు అన్- నాకు అర్థమైంది మీ క్వశ్చన్. అంటే తన ఆ, ఈ పెద్దదైపోయిందా ఈ క్యాన్వస్ తనకి అనేది అనిపి అనిపిస్ సెకండ్ హాఫ్లో. అంటే when I I kept telling Roshan also, first రీల్కి eighth రీల్కి Roshan improvement was incredible. I mean, అది కావాలనే గ్రాఫ్ లాగా చేసుకెళ్ళాడా అనిపించింది. ఎంత చిన్న వయసులో ఇంత చక్కగా ఇంత వేరియేషన్ చూపించుకుంటా ఎంత బాగా చేశాడు అని అనిపించింది నాకే పర్సనల్గా, ఇంత చూసి నాకు కూడా.
అంటే the point is, ఇప్పుడు స్టార్ హీరోని పెట్టాలా యంగ్ హీరోని పెట్టాలనే దాంట్లో first half of the film ఆ నో బ్రెయినర్ అది. ఎందుకంటే ఏ స్టార్ హీరోని ఇప్పుడు ఆస్పైరింగ్ ఒక చిన్న ఫుట్బాలర్ కింద పెట్టాలన్నది సెట్ అవ్వరు. And second half of the film you have enough scope to star put a star there. ఇది ఒక కాన్ఫ్లిక్టింగ్ చాయిస్ కదా.
అదే ఇద్దరు హీరోలను పెట్టలేం కదా సార్, ఫస్ట్ హాఫ్కి ఒకళ్ళని, సెకండ్ హాఫ్ ఒకళ్ళని పెట్టగలం.
అదే అదే దాని గురించి. సో ఒక కైండ్ ఆఫ్ కాన్ఫ్లిక్టింగ్ situation
అదే the rise of the hero. I mean, Champion is nothing but rise of a hero, and we just had the perfect hero.
Okay, and cinema, Swapna cinema నుంచి ఒక సినిమా వస్తుందంటే రిగార్డ్లెస్ ఆఫ్ రిజల్ట్ ఆబ్వియస్లీ మీకు సక్సెస్ రేట్ కూడా బాగుంది. అది ప- కనిపిస్తే ప్రతి ఫ్రేమ్లోని ప్యాషన్తో ఎక్కడ ఖర్చుకి అది వెనకాడకుండా చాలా ప్యాషనెట్గా చేస్తారు. ఇందాక మీరు అన్నట్టు సులువైన సినిమాలు అసలు ఎత్తుకోరు. బట్ When first ఈ సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ఆబ్వియస్లీ పెద్ద క్యాన్వాస్ సినిమా, ఇప్పుడు ఒక యంగ్స్టర్ మీద ఇంత బడ్జెట్ సినిమా పెట్టడం అంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో మనం మాట్లాడుకునే కామన్ business లాంగ్వేజ్లో అది చాలా హ్యూజ్ రిస్క్ కదా.
సినిమా అంటేనే ఒక రకంగా రిస్క్ సార్. అంటే అది ఏ సినిమా, ఎంత సినిమా అనేది పక్కన పెడితే, అంటే ఒక కథ పికప్ చేసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ కథకి జస్టిఫికేషన్ చేయాలి. ఈ సినిమాకి ఈ ఖర్చు అవసరం, లేకపోతే మనం ఆ ఊరు, ఆ యాక్షన్ అది చూపించలేము. It is a very very conscious decision that we took to have the best of the technicians to be on this film. Let it be Mickey or let it be Madhi garu, let it be Peter Hein, let be Chanti garu. So we had the best of the technicians also to hand hold Pradeep very well. So I think it's a very conscious call, and సినిమాకి అవసరమైతే వెనకాడకుండా డబ్బు పెట్టాలి. అది పిచ్చిగా ఆ, విరజిమ్మకూడదు, అట్ the same time వెనకంజ వేయకూడదు. That is something that we believe and it's always worked in our favour. దానికి రెట్టింపుగానే నాకు మాకు ఆడియన్స్ తిరిగిచ్చారు. సో అదే నమ్మకం ఉంది.
And the best part of me banner ఏంటంటే ఏది ఎప్పుడు కూడా రెండు మూడు ప్రాజెక్ట్స్ సైమల్టేనియస్గా చేయరు. You take everything one at a time.
అసలు చేయలేమండి మా it's not our piece of cake. అసలు ఇంపాసిబుల్ అది. చాలా పెయిన్ఫుల్ ప్రా మా- మా వల్ల కాదు అది. అది it's pretty difficult for us, one project at a time.
So one at a time చే చేస్తున్నారు. ఇప్పుడు ఛాంపియన్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ అంటే కల్కి టూ అయినా లేకపోతే మిడిల్లో ఏదైనా తీ తీసుకోబోతున్నారా?
Kalki two press ఇప్పుడు మళ్ళీ కల్కి two
ఓకే, ఏదైనా time line ఉందండి for Kalki two?
soon, very soon
Thank you.
sir.
Be it Yevade Subrahmanyam or Sitaramam, Mahanati, whatever, అన్నీ కూడా కొంచెం క్లిష్టంగా ఉన్న స్టోరీలనే ఎంచుకోవడానికి కారణం ఏంటంటే what what is the what is the process behind your picking stories?
అదే అదే Absolutely no process sir. మేము పొద్దున్నే వచ్చి ఆఫీస్లో కూర్చుని కథలు కూడా ఎత్తుక్కోం. అవి వచ్చినప్పుడు మమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. ఇలా కష్టమైన సినిమాలే మమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తున్నాయి. అండ్ ఆల్సో I think మా ప్రాసెస్ is nothing but ఇది మాకు నచ్చిందా లేదా, ఈ కథ మనం చెప్తే బాగుంటుందా లేదా, అంతే. దానికి ఇంకేం మ్యాథ్ సైన్స్ లేదు. అదే ఆమ్, నేను పొద్దున నేను ప్రియాంక మాట్లాడుకుంటున్నాం. ఆబ్వియస్లీ చాలామంది చాలా బాగా రాశారు సినిమా గురించి, చాలా అప్రిషియేట్ చేశారు. ఎంతో కొంత ఆ, కొన్ని ఆబ్వియస్లీ క్రిటికల్ రివ్యూస్ కూడా ఉండినాయి. ఇదే సినిమా ఇంకెవరన్నా తీసుంటుంటే అసలు ఇంత క్రిటికల్ రివ్యూ కూడా ఉండేది కాదు. అబ్బా అద్భుతం, చాలా బాగుంది అనేవాళ్ళు. ఏమో మేము కూడా I think we only up the game a little too much for ourselves. So that's also <laughs> one of the reasons that you guys had a little bit of critical examination to this. But this story is also as close as Sitaramam or or a Mahanati.
Easy అండి ఒక ఒక లవ్ స్టోరీ తీయటం. చా కత్తి లాంటి అబ్బాయి ఉండి చక్కటి అమ్మాయిని పెట్టుకుని ఒక లవ్ స్టోరీ తీసి ఆరు పాటలు చేసుకుని మిక్కీ లాంటి పెట్టుకుని, it's very very easy. But that is not what we want to do. We want to tell a story which will be remembered which will be remembered, which will be appreciated, which will give us a lot of satisfaction, and which will, today, I think Champion makes Roshan a star. No doubt about it.
So my question is to Michael. Michael?
Hello.
Hi Roshan.
Hello.
Like అంటే ఆఫ్టర్ ఎ బిగ్ హిట్ అనుకుంటే వరుసగా సినిమాలు చేతిలో ఉండే టైం అది, but you waited and waited and waited and delivered champion stuff. So what made you to wait this much time? అంటే లైక్ ఏంటి మైకల్లో ఏం కనబడింది నీకు?
స్టోరీ అండి. అండ్ మైకల్ అంటే వాడి క్యారెక్టరే చాలా ఫ్యాసినేటింగ్. అండ్ నాకు ఆ క్యారెక్టర్ ప్లే చేయడానికి నాకు ఒక certain level of homework, certain level of experience, అది ఏజ్ త్రూనే వస్తుంది. సో దానికోసమే నేను ఆగి నా నెక్స్ట్ సినిమా ఛాంపియన్ అవ్వాలి అని ఒక ఫిక్స్ అయిపోయాను. Like, and I was too young. నేను అందరూ బ్రేక్ తీసుకున్నాను అంటారు కానీ అది I don't think it's a break, because ఎవరైనా నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కే వస్తారు. నేను కొంచెం తొందరగా వచ్చి వెయిట్ చేయడం వల్ల మీరు బ్రేక్ అంటున్నారు అంతే.
సో అది you practice lot like for football?
ఆ, చిన్నప్పుడు ఫుట్బాల్ ఆడేవాడిని అండి స్కూల్లో. సో స్పోర్ట్స్ అన్నీ అలా ఏదో కొంచెం అలా అలా టచ్ చేసేవాడిని. సో ఇక్కడ ఒక త్రీ ఫోర్ డేస్ ప్రాక్టీస్కి వెళ్తే ఇంకా వచ్చేసింది. యా.
Mickey garu. So, hi sir, first of all, uh, thank you so much for giving us such a beautiful song, Gira Gira.
Hello.
As everyone said that uh, with that song, whole promotion is completed.
Thank you.
So let us know how many days you have taken to complete that, compose that song.
Well, firstly, thank you for the appreciation. Uh, I don't remember actually. This song was made almost one year ago.